అమ్మా, నన్ను క్షమించు. ఉపాధి కోసం దుబాయ్ వెళ్లిన కుమారుడు, అనారోగ్యంతో మృతి చెందిన తల్లి, చివరి చూపునకు రాలేక తల్లడిల్లిన కొడుకు. అమ్మా, నిన్ను చూసేందుకు రాలేకపోతున్నా, నీ కడచూపునకు నోచుకోలేనంత దూరంలో ఉన్నా, నీ పాడి మోయలేకపోతున్నా, నన్ను క్షమించు అంటూ ఓ తనయుడి ఆవేదన పలువురిని కంటతడి పెట్టించింది. ఉపాధి కోసం దుబాయ్లో ఉన్న కుమారుడు తల్లి అంత్యక్రియలకు రాలేక ఎంతో కుమిలిపోయాడు. వీడియో కాల్లో తన తల్లి చివరి చూపును వీక్షించి కన్నీటి పర్యంతమయ్యాడు. ఆళ్లగడ్డ నియోజకవర్గం దొర్నిపాడు మండలం క్రిష్టిపాడు గ్రామానికి చెందిన నలభై ఎనిమిది సంవత్సరాల పగిడి జయమ్మ కొంతకాలంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతోంది. ఈ క్రమంలో ఆరోగ్యం క్షీణించి ఆమె మంగళవారం మృతి చెందింది. ఏడేళ్ల క్రితం భర్త కూడా మృతి చెందాడు. కొడుకు దుబా దుబాయ్లో కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. తల్లి మరణ వార్త తెలుసుకున్న తనయుడు ఆందోళనకు గురయ్యాడు. దీంతో బంధువులు వీడియో కాల్ చేసి అతని తల్లి అంత్యక్రియలను చూయించారు. కన్న తల్లి పాడె మోయలేకపోతున్నానని కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ